అందరికీ నమస్కారం. నా పేరు ఉదయ్ కుమార్. నేను పుంగనూరు వాస్తవ్యుని. నేను ప్రతిరోజు పుంగనూరులో వెలసి శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానానికి ప్రతి నిత్యము రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా వస్తూనే ఉన్నా. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఒకరోజు కూడా మిస్ అయింది లేదు, కరోనా టైంలో కాకుండా. నా యొక్క ప్రత్యేకమైన అనుభవం ఏమంటే, నేను రెండు వేల ఒకటి సంవత్సరం ముందు చదువుకునే వయసులో అప్పట్లో రోజు గుడికి వచ్చేవాడిని కాదు. రెండు వేల ఒకటిలో నా పె నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయింటే మ్యారేజ్ అయిన వెంటనే ఏదైనా ఒక టెంపుల్కి తీసుకెళ్ళాలంటే మా పెద్దోళ్ళు ఏంటి ఈ గుడికి తీసుకొచ్చినారు. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు ప్రతినిత్యము నాకు ఈ గుడికి రావడం అలవాటైంది. అదే రెండు వేల ఒకటి నుంచి కంటిన్యూ చేస్తున్న క్రమంలో రెండు వేల రెండో సంవత్సరం ఆ ప్రాంతంలో నాకు మనసులో ఒకటి కలిగింది. ఏం కలిగిందంటే, నేను ప్రతిరోజు గుడికి పోతున్నాను. అప్పటికే మా ఫాదర్ లేరు, చనిపోయినారు. నేను అప్పటికి సంపాదించేవాడిని అయినాను. నా చేతులతో మా నాన్నకి ఏమీ తిండి పెట్టలేకపోయినానే. ఎట్లయినా సరే నా కష్టార్జితం మా మా నాన్నగారికి చెందాలని స్వామిని అడుగుదాము, స్వామి చేస్తారనే ఒక మనసులో ఉండేది. ప్రతిరోజు వచ్చేవాడిని, స్వామిని అడిగేవాడిని, నా కష్టార్జితం మా నాన్నకి చెందలేకపోతున్నాను, నేను సంపాదించిన డబ్బులు మా నాన్నకి చెందట్లకి స్వామిని ప్రతిరోజు అడిగేవాడిని. నా జీవితంలో నేను ఆయనతో కనెక్ట్ అవ్వడానికి నాకు కలిగిన ఒకే ఒక అనుభవం చెప్తున్నా ఇప్పుడు. ఆ రోజు తెల్లవారి ఎనిమిదిన్నరకు టెంపుల్కి వచ్చినాను. ఈ రాజగోపురం నుంచి లోపలికి వచ్చినాను. అక్కడ ఆరు మంది కూర్చోన్నారు. వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నాను. స్వామిని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని, ఇట్లా నేను కష్టపడిన డబ్బులు మా నాన్నకు పెట్టలేకపోతున్నాను, నా కష్టార్జితం మా నాన్నకు చెందేట్లు చేయి స్వామి, ఈరోజు ముందరున్న ఆరు మందికి రైస్ ప్యాకెట్లు తీసుకొని వస్తాను, అవి వాళ్ళకి ఇస్తాను, నా కష్టార్జితం మా నాన్నకి చెందాలా నేను కోరుకుని బయట వచ్చినాను. ఈ ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆరు మంది అక్కడ లేరు.
నేను వెళ్ళి అన్నం పొట్లాలు తీసుకొని వచ్చిన, ఎక్కడికో పోయింటారులే వస్తారులే అన్నట్లుగా. వాళ్ళు ఆరు మంది అక్కడ లేరు. నేను ఆ రైస్ ప్యాకెట్లు తీసుకొని వచ్చేదానికి ఈ పక్కలో ఉండే హోటల్కి పోయినప్పుడు వంద రూపాయలు ఉండింది నా జోబులో. ఈ కట్టపైన ఉండే హోటల్లో ఎత్తుకుపోయి వంద రూపాయలు ఇస్తే లెమన్ ప్యా లెమన్ రైస్ ప్యాకెట్లు ఏడు మిగిలినాయని ఏడు ఆ వంద రూపాయలకి ఏడు ప్యాకెట్లు కట్టి ఒక నల్ల కవర్లో పెట్టేసినారు ఆయన, ఆ హోటల్ యజమాని. నా బండి తగిలించుకొని మళ్ళీ గుడి దగ్గరికి వచ్చే లోపల ఆరు మంది ఇక్కడ కనపడలేదు. అరే ఇప్పుడే స్వామిని అడిగిపోయినాను, ఖచ్చితంగా ఉండాలి కదా, ఏం నాకు స్వామి ఇట్లా చేస్తాన్నాడే, ఆరు మంది నేను మా నాన్న పేరు చెప్పి ఇద్దామంటే కనపడలేదని ఎదురుగా గంగమ్మ తిరిగి గుడి దగ్గరికి పోయినా. రెండు వేల రెండులో ఇది జరిగింది. అక్కడ ఎవరు లేరు. అక్కడి నుంచి కోనేరు దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి పోయినా, అక్కడ ఎవరు లేరు. అక్కడి నుంచి శనేశ్వరుని గుడి దగ్గరికి పోయినా, అక్కడ ఎవరు లేరు. అప్పటికి కొత్తింట్లో సాయిబాబా గుడి కొత్త కొత్తగా కడతా ఉన్నారు, ఆల్మోస్ట్ పని జరుగుతూ ఉండింది. సరే అన్నట్లుగా అక్కడికి పోయినాను. అక్కడికి పోతే కూడా ఎవరు లేరు. అప్పటికే ఎనిమిదిన్నర నుంచి పది ఇంకాలైంది టైం. చాలా విసిగిపోయినా, ఎందుకు ఇట్లా అవుతా ఉందని. ఇప్పుడు బైపాస్ రోడ్డు బాగా వెలుగులతో బాగా నిండిపోయింది, కానీ రెండు వేల ఒకటిలో అన్నోళ్ళకి తెలిసినట్లుగా చింతమాన్లు మట్టి దారి తప్పించి ఇంకేం లేదు. ఆ దారి నుంచి మళ్ళీ నగర్లోకి వస్తూ ఉన్నాను. అదే ఆర్టీసీ డిపో ముందర బండి ఆపిన. ఎందుకు ఆపినాను ఏమో నాకు తెలియదు, కానీ బండి ఆపినాను. బండి ఆపి బండి మీద దిగితే మొత్తం చింతమాన్లు పొదలు తప్పించి ఏమీ లేవు. ఒక పెద్ద ఆయన, నా అరచేయి ఎంత ఉంటే ఒక కన్ను, పెద్ద పెద్ద కండ్లు, బాగా జడలంతా ముళ్ళు కట్టిపోయి బాగా చుట్టుకున్నాడు. మనిషి చూస్తే ఎట్టున్నాడంటే ఒక ఒక ఆరు అడుగుల శిల నిలబడుకుంది ముందర, అట్లున్నాడు. ఆ చింతమాన్ సందులో నుంచి ఇట్లా వచ్చినాడు నా దగ్గరికి. వచ్చి నీ చేతిలోని అన్నం ఇవ్వు నాకు. నా దగ్గరికి వచ్చి నా దగ్గర నా దగ్గరికి ఇట్లే వచ్చి చెయ్యి ఇట్లా చాప అడిగినాడు. నా దగ్గర అన్నం ఉంటే నాకేమంటే ఇంటెన్షన్, నా నా చేతిలో ఉండే పొట్లాలు ఖాళీ అయిపోవాలి అంతే. ఒక పొట్లం ఎత్తి ఆయన దగ్గరికి ఇచ్చినాను. నేరుగా ఇదే దారి నుంచి మళ్ళీ గుడి దగ్గరికి వస్తే నేను తెల్లవారు చూసిన ఆరు మంది ఆడే ఉన్నారు. మిగిలిన ఆరు పొట్లాలు వాళ్ళకి ఇచ్చినాను. సరే దండం పెట్టుకుందాం స్వామి దగ్గరికి వస్తే నేను ఆడ చూసిన రూపం ఇది ఈయనదే. ఇప్పుడు కూడా ఆ కండ్లు కొరలు స్వామికి అవే పెడతారు ఇక్కడ. ఇప్పుడు కూడా వెండితో ఆ కండ్లు కొరలు స్వామికి అవే పెడతారు. అదే రూపమే నేను ఆడ చూసింది కూడా, ఖచ్చితంగా అదే రూపమే. దండం పెట్టుకొని స్వామి నువ్వు ఉండవు, నేను అడిగితే నువ్వు ఆ కైలాసం నుంచి దిగొచ్చి నా కోరిక తీర్చిన మొక్కొని ఆ రోజు మొదల నుంచి ఈ రోజు వరకు నేను ఆయనకు కనెక్ట్ అయినాను. ఆయన్నే నమ్ముకున్నా. ఏం కష్టం వచ్చినా సాయంత్రం వచ్చి ఇట్లా కూర్చొని నేను చెప్పేసిపోతా, తెల్లవారులోపు క్లియర్ అయిపోతుంది. నాకు ఎంత సంతోషం వచ్చినా ఆయనతోనే పంచుకుంటా. ఏదైనా ఒక పండుగ పబ్బం వస్తే ఇంతవరకు ఎవరికి చెప్పని నిజం ఇది. నా శక్తి ఏముంటే ఇది ఒక టవలో, ఒక పంచో, ఒక పొలమో ఏదో ఒకటి తెచ్చిచ్చిపోతాను. నా మనసు నా మనసు నా శక్తి ఎంత ఉంటే అంత తెచ్చిచ్చిపోతాను. ఎస్పెషలీ ఈ ఈ దేవస్థానంలో ఉండే అత్యంత ముఖ్యమైన విషయం ఏమంటే స్వామికి సోమసూత్రం ఉంది. స్వామికి ఈ నాభిస్థానం నుంచి ఇక్కడ వరకు ఒక గిర్ర, ఇరువైపులా రెండు గీతలతో కూడినటువంటి ఒక సోమసూత్రం ఉంది. ఏ లింగానికి అట్లాంటి స్పెషలైజేషన్ ఉండదు. ఇక్కడున్న స్వామికి ఉన్న స్పెషలైజేషన్ ఏమంటే సోమసూత్రం ఉంది స్వామికి. ఇంత పెద్ద లింగం కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామాల్లో ఎక్కడ లేదు. భీమలింగం మన పుదిపట్ల ఉన్న భీమలింగంతో సరిసమానమైన లింగం ఇక్కడ ఉండేది. అంత బాగుంటుంది. స్వామిని నిజంగా మనసులో మనసులో తలుచుకుని కౌగిలించుకుంటే మన మన పిడికిడి నిండా సరిపోతాడు. అంత స్వామి ఈడ ఉండేది. చాలా ప్రశస్తమైన లింగము. మనము మనం ఏం చెప్పినా మన ముందర కూర్చొని వింటూ ఉంటాడు. మన మన మాట తీరుస్తాడు, మన కోరిక తీరుస్తాడు. అందరూ ఎగతాళిగా మాట్లాడచ్చు, కానీ నిజంగా మనసుతో చూస్తే మన పక్కలోనే కూర్చోంటాడు. ఇంతెందుకండి, మనం ఇప్పుడు మాట్లాడుకుంటాను, మీ డాడన్న గోడకు నిలబడుకొని మన మాటలు వింటూ ఉంటాడు, డెఫినెట్గా వింటూ ఉంటాడు. అది ఇక్కడ ఉండే దేవస్థానం యొక్క ప్రత్యేకత. నాకు ఈ టెంపుల్తో కలిగినటువంటి అనుభవం అంతే.